యేసుతో ప్రతిదినం అనబడే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి ప్రేమతో మిమ్మును మీ కుటుంబ సభ్యులను అందరినీ ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమాలను క్రమము తప్పక వీక్షిస్తున్న దైవ జనాంగమా, మీకు మీ కుటుంబ సభ్యులకు క్రీస్తు ప్రభువారి పేరట శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. రండి, ఈరోజు మీ కొరకు ప్రార్థించి ప్రభు పాద సన్నిధి నుంచి ఓ అద్భుతమైన వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ సహాయముతో మీ దగ్గరికి మోసుకొని వచ్చాను. చూద్దామా? నిర్గమకాండము 33వ అధ్యాయము 14వ వచన భాగంలో దేవుడు భక్తుడైన మోషేతో మాట్లాడుతున్నాడు. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఎంత అద్భుతమైన మాట! నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. దేవుడు మోషేతో మాట్లాడుతున్న మాట ఇది. ఇశ్రాయేలీలను 430 సంవత్సరాలు బానిసలైపోయి ఐగుప్తు దేశంలో నలిగిపోతే, ఇశ్రాయేలీలు దేవుని సన్నిధికి మొర్ర పెడితే వారి మొర్ర విన్న దేవుడు వారిని విడిపించటానికి నాయకుడుగా మోషేని ఐగుప్తు దేశానికి పంపాడు. పంపిన తరువాత వారిని విడిపించి తీసుకొని వచ్చి అద్భుతాలు చేస్తూ ఆశ్చర్యమైన కార్యాల ద్వారా నడిపిస్తున్న తరుణంలో మోషేతో దేవుడు అంటాడు, మోషే, ఈ ఇశ్రాయేలీలందరినీ ఈ అరణ్యములో జాగ్రత్తగా తీసుకుని వెళ్ళు. నువ్వు వెళితే వారి కొరకు సిద్ధపరిచిన వాగ్దాన దేశములో వారు కాలు పెడతారని దేవుడు మాట్లాడినప్పుడు, అయ్యా, నువ్వు లేకుండా నేను వెళ్ళి వీళ్ళను తీసుకురాగలనా? నువ్వు లేకుండా వీళ్ళను నేను నడిపించగలనా? అలా నన్ను ఒక్కడిని వెళ్ళమనొద్దు. నువ్వు నాతో ఉంటే నేను చేయగలుగుతా, నువ్వు లేకుండా నేనేమి చేయలేనని మోషే దేవునితో సమాధానమిచ్చినప్పుడు దేవుడు అంటున్న, మోషే ఎందుకు నువ్వు భయపడుతున్నావు? నువ్వు ఒక్కడవే వెళ్ళాల్సి వస్తుందని భయపడుతున్నావా? లేదు లేదు మోషే, నీతో నా సన్నిధిని నీకు తోడుగా పంపుతా, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది, వెళ్ళు. నిజంగానే దేవుని సన్నిధి ఇశ్రాయేలీలతో పాటుగా, మోషేతో పాటుగా 40 సంవత్సరాలు ఆ అరణ్యంలో నడిచింది. మోషే ఎంతకాలం బ్రతికి ఉన్నాడో అంతకాలము మోషేతో దేవుని సన్నిధి నడిచింది. ఆ తరువాత మోషే తరువాత నాయకత్వం వహించినటువంటి యెహోషువతో కూడా ఆయన సన్నిధి నడిచింది. ఈ రోజున ఎందుకు ఈ వాగ్దానాన్ని దేవుడు మీకు ఇస్తున్నాడంటే, దేవుని సన్నిధి మోషేతో నడిచినప్పుడు ఇశ్రాయేలీయుల పక్షమున దేవుడు అద్భుతాలు చేశాడు. పగల మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ఇశ్రాయేలీల కోసమట వారి ముందుండి నడిచాడట. ఎంత అద్భుతమైన మాట! దేవుని సన్నిధి ఇశ్రాయేలీలతో నడిచింది, దేవుని సన్నిధి మోషేతో నడిచింది. దేవుని సన్నిధి మోషేతో నడవటాన్ని బట్టి జరిగిన అద్భుతం ఏంటి? ఏం జరిగిందంటే, ఎర్ర సముద్రం అడ్డొస్తే మోషే ఎదురుగా నిలబడి ప్రార్థించినప్పుడు ఆయనతో ఉన్న సన్నిధి ఆ సముద్రాన్ని చీల్చివేసింది. ఎంత అద్భుతమైన మాట! సముద్రాన్ని చీల్చివేసింది. ప్రజలందరూ ఆకలి బాధతో అలమటిస్తూ కేకలేస్తుంటే మోషే దేవుని వైపు చేతులు చాచినప్పుడు ఆ సన్నిధి మన్నాను తీసుకుని వచ్చింది భూమి మీదకి. భోజనం చేసిన తర్వాత దాహమవుతున్నాయి అని మోషే దగ్గరకు వచ్చి కేకలు వేసినప్పుడు ఆ సన్నిధి హోరేబు బండ దగ్గర నిలువబడి ఉండగా ఆ బండను కొట్టగా ఇశ్రాయేలీయులకు త్రాగటానికి నీటినిచ్చింది. ఎంత అద్భుతం! ఇశ్రాయేలీయుల పక్షమున మోషేతో పాటు నడుస్తున్న ఆ దేవుని సన్నిధి అద్భుతాలు చేసుకుంటూ నడిచింది. ఆ సన్నిధి ఈ 2021లో నీతో నడవాలని కోరుకుంటుంది. ఆ సన్నిధి గనక నీ ఇంటిలోనికి, నీ జీవితంలోనికి, నీ బ్రతుకులోనికి, నీ వ్యవసాయ పనుల్లోనికి, నీ కుటుంబ పనుల్లోనికి, నీ చేతి పనుల్లోనికి, నీ వ్యాపార పనుల్లోనికి, నీ ఉద్యోగంలోనికి, నీ జీవితంలోనికి గనక ఆ సన్నిధి వస్తే నీ జీవితంలో కూడా అద్భుతాలు జరుగుతూ నడుస్తాయి. నీ బ్రతుకంతా కూడా ఆశ్చర్యమైన కార్యాలు నడుస్తూ ఉంటాయి.
నీ జీవితం అంతా కూడా అద్భుతమైన కార్యాలు జరగడానికి అవకాశం ఉంటుంది. అందుకొరకే ఈ సంవత్సరం ఈరోజు నీకు దేవుడు ఏం వాగ్దానం ఇస్తున్నాడంటే, మోషేకు ఉన్న ఆ సన్నిధి, మోషేతో నడిచిన ఆ అద్భుతమైన సన్నిధి ఈ 2021లో నీ కుటుంబంలో నీతో నడవాలని కోరుకుంటుంది. ఎందుకంటే 2020 ఎంత గడ్డు సంవత్సరం, 2020 ఎంత భయంకరమైన శ్రమల్లో నడిచావు, 2020 ఎంత ఒంటరి పోరాటం చేశావు, 2020 ఎంత భయంకరమైన శ్రమల్లో నడిచావు, 2020 ఎంత భయంకరమైన అప్పుల్లో నడిచావు. ఈ సంవత్సరం ఆ సన్నిధి నీతో ఉండి నీ అప్పులను చీల్చుకుంటూ వెళ్ళింది, నీ అవసరతలను అందించుకుంటూ వెళ్ళింది, నీ సమస్యలను పరిష్కరించుకుంటూ వెళ్ళింది. అందుకోసమే ఈ ఉదయం ప్రభు అంటున్నాడు, మోషేతో పంపిన ఆ సన్నిధి నీతో పంపుతానని వాగ్దానం చేస్తున్నాడు. నిజం నాన్న, ఆ అరణ్యంలో 40 సంవత్సరాలు ఇశ్రాయేలుతో నడిచింది. ఎంత అద్భుతమైనటువంటి సన్నిధి. ఆ సన్నిధి ఈరోజు నీ ఇంట్లోకి వస్తే నీ ఇంట్లో కూడా అద్భుతాలు జరుగుతాయి. ఆ సన్నిధి ఇశ్రాయేలీలకు అరణ్యములో మార్గములు వేసుకుంటూ వెళ్ళిందట. ఓ రోజున వారు దాహమై త్రాగటానికి నీటి ఊట దగ్గరకు వెళితే ఆ నీరంతా చేదైపోయింది. చేదైపోయిన నీరు గురించి ఇశ్రాయేలీయులు మొర్రపెట్టినప్పుడు మోషే దగ్గరకు వచ్చి, అయ్యా త్రాగుదామని నీటి దగ్గరకు వెళితే చేదైపోయింది అన్నప్పుడు మోషే దేవుని వైపు చూడగా మోషేకి ఒక చెట్టును చూపించాడు. ఆ చెట్టు కొమ్మను నరికి మోషే తెచ్చి ఆ నీళ్ళల్లో వేస్తే ఆ నీరంతా మధురమైపోయిందట. కారణం ఆ సన్నిధి. నీ బిడ్డల జీవితం కూడా ఈ రీతిగా చేదైపోయి ఉందా? నీ భర్త జీవితం చేదైపోయి ఉందా? నీ కుటుంబ పరిస్థితులు చేదైపోయి ఉన్నాయా? అయితే ఆయన సన్నిధి నీతో ఉంటే, ఆయన సన్నిధి మీ ఇంట్లో ఉంటే, ఆయన సన్నిధి ఈ సంవత్సరం అంతా మీతో నడవగలిగితే చేదైపోయిన మీ బిడ్డల జీవితాలు, చేదైపోయిన నీ కుటుంబం, చేదైపోయిన నీ బ్రతుకు, చేదైపోయిన నీ ఆత్మీయ జీవితం అదుగో మధురంగా మార్చబడుద్ది. నిజమే కదూ? నీ బిడ్డలు లోకంలోకి వెళ్ళి పాపంలో పడిపోయి నాశనం అయిపోయారా? నీ భర్త రక్షణ లేకుండా త్రాగుడికి అలవాటు పడి, అక్రమ జీవితానికి అలవాటు పడి పాడైపోయి చేదైపోతున్నాడా? ఏం చేసినా కలిసి రావట్లేదా? ఏం జరిగిద్దామన్న నష్టాలా? వ్యాపారమంతా నష్టపోయి అప్పులు పాలైపోయావా? చేదైపోయిన అనుభవంలో నీ కుటుంబం ఉందా? అయితే మోషేతో వచ్చిన సన్నిధి నీతో వస్తే మోషే జీవితంలో ఎన్ని అద్భుతాలు చేశాడో, మోషేతో ఉండి ఆ సన్నిధి ఇశ్రాయేలీల పక్షమున ఎన్ని అద్భుతమైన కార్యాలు జరిగించిందో ఆ అద్భుతాలు నీ జీవితంలో కూడా జరుగుతాయి. ఆశ్చర్యమైన కార్యాలు నీ జీవితంలో కూడా జరుగుతాయి. ఈ ఉదయకాలం వాగ్దానం వింటున్న ప్రియ బిడ్డ, నీ జీవితంలో దేవుడు అద్భుతాలు చేయాలంటే, దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు చేయాలంటే మోషేతో నడిచిన సన్నిధి నీతో కూడా నడవాలి. మోషేతో సన్నిధి అద్భుతంగా నడిచింది. మోషే ప్రభు దగ్గరకు వెళ్ళిపోయాక ఆ సన్నిధి యెహోషువ దగ్గరకు వచ్చింది. యెహోషువ కూడా అలాగనే భయపడ్డాడు. మోషే లేడిప్పుడు, మోషే వెళ్ళిపోయాడు, ఇంత సైన్యాన్ని నేను ఎలా నడపాలి అని దిగులు చెంది, కలత చెంది, గలిబిలైపోయి భయపడి కూర్చుంటే దేవుని సన్నిధి మోషేతో యెహోషువతో మాట్లాడుతుంది. దేవుని సన్నిధి యెహోషువతో మాట్లాడుతుంది. యెహోషువా, ఎందుకు నువ్వు భయపడుతున్నావు? ఇదిగో నీ నాయకుడైన మోషేతో నడిచిన ఆ సన్నిధి, మోషేతో ఎలా తోడుగా నడిచానో, మోషేకు ఎలా తోడుగా ఉండి నడిచానో నీతో కూడా అలాగే ఉంటానయ్యా, భయపడొద్దని యెహోషువతో దేవుని సన్నిధి నడవటం ఎంత ఆశ్చర్యం, ఎంత అద్భుతం. దేవుని సన్నిధి ఆ నాయకులతో నడవబట్టి వాగ్దాన దేశానికి చేర్చబడ్డారు. కష్టాలలో, శ్రమలలో, శత్రువులు వారి ముందు నిలబడిన, సముద్రాలు ఎదురొచ్చిన, నదులు ఎదురొచ్చిన, యెరికో గోడల లాంటి ఇవన్నీ ఎదురొచ్చిన వాటన్నిటిని కూడా అద్భుతంగా జయించుకుంటూ వెళ్ళగలిగారు. ఈ రోజున ఆ సన్నిధిని ఇంట్లోకి వస్తే 2021లో యెరికో గోడలు లాంటి సమస్యలు, ఎర్ర సముద్రం లాంటి సమస్యలు, భయంకరమైనటువంటి చేదైన అనుభవాలు మీ జీవితాల్లో ఉంటే వాటన్నిటిని దేవుడు మార్చుకుంటూ వాటన్నిటిని అధిగమించి ఈ సంవత్సరం ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతాడు. అయితే ఆ సన్నిధి నీకు కావాలని ఆశ ఉందా? ఇదిగో మోషేతో వచ్చిన సన్నిధి నాతో కూడా పంపయ్యా అని నువ్వు అడిగితే ఆ మోషేతో నడిచిన ఆ సన్నిధి, మోషేతో అద్భుతాలు చేసుకుంటూ నడిచిన ఆ సన్నిధి నీ ఇంట్లో ఈ 2021లో అద్భుతాలు చేసుకుంటూ నడుస్తుంది. అట్టి కృప, అట్టి దీవెన, అట్టి ఆశీర్వాదం ఈ సంవత్సర కాలమంతయు మీతో ఉండి నడుచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ వాక్య భాగాలు విన్న దేవుని పిల్లలారా, మీలో మ్యారేజ్ డేలు, బర్త్డేలు చేసుకుంటున్న వారు ఎవరైనా ఉన్నారా? మీకు నా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. రండి, మీకు అందరి కోసం ప్రార్థిస్తాను. దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలీలను విడిపించినప్పుడు ఇశ్రాయేలీలతో ఎలా నడవాలో అర్థం కాక, ఎలా నడిపించాలో అర్థం కాక మోషే భయపడి, నువ్వు లేకుండా నేను ఒక్కడిని వెళ్ళలేనయ్యా, ఒకవేళ నువ్వు రాని పక్షమున నన్ను పంపొద్దు అని నిన్ను బ్రతిములాడినప్పుడు మోషేతో మీరు అంటున్నారు, మోషే నీతో నా సన్నిధిని నీకు తోడుగా పంపుతానయ్యా, నువ్వు భయపడకుండా వెళ్ళన్నప్పుడు మోషేతో మీ సన్నిధిని మీరు ఆ అరణ్య యాత్రలో మీరు ఎప్పుడైతే పంపారో మోషే నడవగలిగాడు.
మోషేతో నీ సన్నిధి ఉండబట్టే ఎర్ర సముద్రం చీల్చారయ్యా. మోషేతో నీ సన్నిధి ఉండబట్టే మన్నాను కురిపించారయ్యా. మోషేతో మీ సన్నిధి ఉండబట్టే బండ నుంచి మధుర జీవ జలాలను ఇచ్చావయ్యా. మోషేతో మీ సన్నిధి ఉండబట్టి అదిగో ప్రభువా చేదైపోయిన నీటిని మధురంగా మార్చుకోగలిగారు. ఈరోజు నిజమే నీ బిడ్డలతో మీ సన్నిధిని ఉంచండి. ఈ సంవత్సరం సముద్రం లాంటి సమస్యలు, నాయనా జీవితాలు చేదైపోయిన అనుభవాలు, ఆకలి బాధలు, చదువుకుని ఉద్యోగాలు లేని సమస్యలు, అనారోగ్యపు సమస్యలు, అప్పుల సమస్యలు ఇంట్లో ఉన్నాయి. వాటన్నిటిని అధిగమించి వెళ్ళాలంటే ఈ సంవత్సరం మోషేతో నడిచిన ఆ సన్నిధి ఈ కుటుంబంలో నీ బిడ్డలతో నడపమని యేసునామములో ప్రార్థించి బిడ్డలను దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you. May God bless you.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.